టీడీపీ కార్యాలయంలో ప్రజావేదిక నిర్వహించారు. ఈ ప్రజావేదిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా అరవిందబాబు మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజావేదిక ప్రతి శుక్రవారం టీడీపీ కార్యాలయంలో నిర్వహిస్తున్నామన్నారు. ప్రజల నుండి అందుకున్న ప్రతి అర్జీని పరిశీలించి వారి సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని చెప్పారు. వచ్చే నెల నుండి కొత్త పెన్షన్ రేషన్ కార్డులు అందిస్తామన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని అన్నారు. నియోజకవర్గంలోని పట్టణ, మండలంలోని వివిధ గ్రామాల నుండి వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ 140 మంది ఎమ్మెల్యే అరవింద్ బాబుకు అర్జీలను అందజేశారు. రైతులకు 20,000 ఆర్థిక సహాయం, తల్లికి వందనం కింద 15,000, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం అందించి పక్కా గృహాలు కట్టిస్తామని, ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. అలాగే భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొని ఉందని, రాష్ట్ర ప్రజలు పోలీసు వారికి సహకరించాలని, అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు.
నరసరావుపేట అసెంబ్లీ ప్రజలందరికీ కూడా శుభోదయం. ఏదైతే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం మరి పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ అనే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. ప్రజల దగ్గర నుంచి అర్జీలు తీసుకొని ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో, ఎవరికైతే పెన్షన్స్ రావట్లేదో, అదేవిధంగా ఒంటరి మహిళ కానీ వితంతు మహిళ వీళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇవ్వడానికి, ఇంటి స్థలాలు ఇప్పించడానికి అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి పల్నాడు జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ వీటిని పర్యవేక్షిస్తున్నారు. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ అర్జీలను తీసుకొని ఆన్లైన్ చేయడం జరుగుద్ది. ఈ ఆన్లైన్లో అన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్కి పంపించడం జరుగుద్ది. అదేవిధంగా కలెక్టర్ గారి లాగిన్లో కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు త్వరలో పేదవాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇప్పించమని చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత దాదాపు సంవత్సరం కావస్తుంది. అందరం కూడా ప్రజల భాగస్వామ్యంతో ఉమ్మడి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో కాలువలు శుభ్రం చేయటం కానీ, రోడ్లు శుభ్రం చేయటం, రెండు పూట్ల మంచినీటి సదుపాయం కలగజేయటం, ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తున్నాము. ఏదైతే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాము. రేపు మేలో ఈ నెల నుంచి కూడా పెన్షన్స్, అదేవిధంగా మనకి ఆరోగ్య కార్డులు కానీ, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా జూన్ నెలలో రైతులకు కూడా వాళ్ళ అకౌంట్లో 20,000 రూపాయలు డిపాజిట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో అన్ని ప్రజలందరూ కూడా బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి, ఎవరింట్లో వాళ్ళు జీవించాలి. అందుకని ఇంటి స్థలాన్ని ఇల్లు కట్టించడానికి పూర్తిగా ప్రభుత్వం మరి సిద్ధంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా ఏదైతే అర్జీలు తీసుకున్నామో అర్జీలు అందరికి కూడా లబ్ధిదారులకి న్యాయం చేయడానికి మేము ఇక్కడ ఉన్నాము. మరి దీనికి బీజేపీ కానీ జనసేన, టీడీపీ తరఫున మేమందరం కూడా అర్జీలు తీసుకున్నాము. తప్పనిసరిగా అర్జీలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుద్ది. ఎక్కడ కూడా మీరు అధైర్యపడాల్సిన